Back to be alert. కొల్లగొట్టాలి, అది కూడా అలా ఇలా కాదు, కోట్లు వెనకెయ్యాలి, ఇల్లంతా బంగారంతో నింపేయాలి, ఎవరైనా చూస్తే నోరెళ్లబెట్టాలి. ఇది ఓ సబ్ రిజిస్ట్రార్ టార్గెట్. అనుకున్నట్లే దోపిడీ మొదలుపెట్టాడు, అడ్డగోలుగా నొక్కేశాడు. అవినీతి ఆరోపణలతో గాజువాక సబ్ రిజిస్ట్రార్ ఇళ్లను చెక్ చేసిన ఏసీబీకి మైండ్ బ్లాంక్ అయింది.
ఎటు చూసినా నగలే నగలు. అది ఇల్లా జ్యువెలరీ షాపా? సబ్ రిజిస్ట్రార్కి ఇన్ని ఆస్తులా? ఆశ్చర్యపోయిన ఏసీబీ. ఈ నగలు బంగారం ఇదంతా చూస్తుంటే ఏమనిపిస్తోంది? ఎవడ్రాయుడు ఏం దోచుకున్నాడ్రా అనిపించట్లా? ఎస్, ఆ కేడీ ఎవరో కాదు, గాజువాక సబ్ రిజిస్ట్రార్ వెంకయ్యనాయుడు. ఇంతలా దోచుకుంటే ఆరోపణలు రాకుండా ఉంటాయా? గుప్పుమన్నాయి. ఏసీబీ ఎంటర్ అయింది. వెంకయ్యనాయుడు ఇళ్లలో ఏ కోటో 2 కోట్లో ఉంటాయనుకున్నారు. తీరా చెకింగ్స్ మొదలుపెట్టాక షాక్ అవటం వారి వంతైంది. ఇంట్లో ఎక్కడ చూసినా బంగారు ఆభరణాలే. అది జ్యువెలరీ షాపులా అనిపించింది ఆఫీసర్స్కు. ఇప్పటివరకు జరిపిన సోదాల్లో 70 కోట్లకు పైగా వెంకయ్య ఆస్తుల లెక్కగట్టారు ఏసీబీ అధికారులు. విశాఖలో 6, తిరుపతిలో 3, రాజమండ్రిలో 4 చోట్ల ఏకకాలంలో సోదాలు చేసి కొన్ని ఆస్తుల లెక్క తేల్చారు. సోదాల్లో పందిమెట్ట నివాసం నుంచి ఎక్కువగా నగలు, నగదు దొరికాయి. వెంకయ్యనాయుడు గతంలోకి వెళ్తే 2011లో జరిగిన ఆకస్మిక తనిఖీల్లో అప్పట్లో దొరికాడు. లెక్కకు మించి కార్యాలయంలో 88,000 రూపాయలు ఉండటంతో ఉన్నతాధికారులు సస్పెండ్ చేశారు. ఈ అక్రమార్కుడికి సంబంధించి తిరుపతిలో 3 చోట్ల ఏసీబీ దాడులు జరిగాయి. ఈయన మొదటి భార్య రూపాదేవితో పాటు మామ గురవయ్యనాయుడు ఇంట్లోనూ తనిఖీలు చేసి బంగారం, నగదు, కీలక డాక్యుమెంట్లు తీసుకున్నారు. ఇవన్నీ తిరుపతితో పాటు విశాఖ, బెజవాడ, చెన్నైలో కొన్న ఆస్తుల పత్రాలంటున్నారు అధికారులు. ఇలా ఓ సబ్ రిజిస్ట్రార్ దగ్గర కోట్ల ఆస్తులు బయటపడటం కలకలం రేపింది. మొత్తం లెక్కలు తేలేటప్పటికీ ఆ చిట్టా ఇంకెంత పెద్దగా ఉంటుందో.